నమ శివాయ ఓం ఓం నమ.
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. హరిహరసుతనే శరణమయ్యప్ప. ఆపద్బాంధవే శరణమయ్యప్ప. అనాథరక్షకనే శరణమయ్యప్ప. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే శరణమయ్యప్ప. అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. అయ్యనయ్యనవే శరణమయ్యప్ప. హరియనయ్యనవే శరణమయ్యప్ప. అచ్చన్ కోవిలవే శరణమయ్యప్ప. కంపో శరణమయ్యప్ప. ఎనిమిది ధర్మశాస్త్రవే శరణమయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప. కన్నిమూల గణపతి శరణమయ్యప్ప. నాగరాజ మానగవతి లోకనాథమూర్తి వేసనమయ్యప్ప, కర్పూర వాసి వేసనమయ్యప్ప, మూర్తి వేసనమయ్యప్ప, కాశీవాసి వేసనమయ్యప్ప, శ్రీ వాసి వేసనమయ్యప్ప, శ్రీరంగ పట్టణ వాసి వేసనమయ్యప్ప, శ్రీ హరి కర్పూరం కర్పూరపురం వాసి వేసనమయ్యప్ప, కొల్లపూడి ధర్మశాస్త్ర వేసనమయ్యప్ప, సుందరమూర్తి సుందరనాథ వేసనమయ్యప్ప, విల్లాలి వీర వేసనమయ్యప్ప, వీర కంఠ వేసనమయ్యప్ప, ధర్మశాస్త్ర వేసనమయ్యప్ప, శరణకోశ ప్రియుడ వేసనమయ్యప్ప, కాంతిమణి వాసి వేసనమయ్యప్ప, పదినెట్టమ్మని వాసి వేసనమయ్యప్ప, పంబా శిశు వేసనమయ్యప్ప, నందరాజ వేసనమయ్యప్ప, వన శ్రీవాసి తోడు వేసనమయ్యప్ప, మోహన సుతన వేసనమయ్యప్ప, కనికంఠ దయ వేసనమయ్యప్ప, కలివర్ధన వేసనమయ్యప్ప, సర్వరోగ నివారణ ధన్వంతమూర్తి వేసనమయ్యప్ప, మోహన సుతన వేసనమయ్యప్ప, పుణ్యపుష్కనాథ వేసనమయ్యప్ప, బొంకుల వాహన వేసనమయ్యప్ప, భక్త వాసి వేసనమయ్యప్ప, భూలోకనాథ వేసనమయ్యప్ప, ఇది అది ఐదను మల్లె వాసి వేసనమయ్యప్ప, శబరిగిరి వాసి వేసనమయ్యప్ప, ఇరుముడి ప్రేర వేసనమయ్యప్ప, అభిషేక ప్రేర వేసనమయ్యప్ప, నిత్య బ్రహ్మచారి వేసినవయ్యప్ప, సురమంగళదాయక వేసినవయ్యప్ప, విల్లాలి వీర వేసినవయ్యప్ప, ఓంకార రూపం వేసినప్ప, అనంత రూపం వేసినవయ్యప్ప, భక్తి చిత్తలవాసి వేసినవయ్యప్ప, సుతన వేసినవయ్యప్ప, భూతామూర్తి గణపతి శరణమయ్యప్ప, శక్తి ఓం శక్తి స్వరూపం శరణమయ్యప్ప, శాంతిమూర్తి వేసినవయ్యప్ప, పన్నెట్టమ్మని వేసినవయ్యప్ప, కనికంఠ వేసినవయ్యప్ప, రక్షకుల వేసినవయ్యప్ప, వేద ప్రియుడ వేసినవయ్యప్ప, పుత్ర నక్షత్ర జాతక వేదనయ్యప్ప, తపోధరుడు వేసనమయ్యప్ప, ఏనుగుల వేనుకుల దైవ వేసనమయ్యప్ప, మోహన సుతన వేసనమయ్యప్ప, మోహన సుతన వేసనమయ్యప్ప, సుతన వేసనమయ్యప్ప, ఎదుగుల వీర వేసనమయ్యప్ప, మాతా మాతా వాసి వేసనమయ్యప్ప, రక్ష సోదరుడు వేసనమయ్యప్ప, వేదరూప వేసనమయ్యప్ప, శంకర సుతన వేసనమయ్యప్ప, శత్రు సంహారణ వేసనమయ్యప్ప, సుందరమూర్తి వేసనమయ్యప్ప, పరాశక్తి వేసనమయ్యప్ప, సర్వముని వాసు వేసనమయ్యప్ప, పరంజ్యోతి వేసనమయ్యప్ప, అమరజ్యోతి స్వరూపం వేసనమయ్యప్ప, గణపతి సోదర వేసనమయ్యప్ప, మోహన వర్ధన వేసనమయ్యప్ప, విష్ణు వేసనమయ్యప్ప, సకల వల్లభనమే శరణమయ్యప్ప, లోకరక్షకుడవే శరణమయ్యప్ప, అమితాగుణాధిపతవే శరణమయ్యప్ప, అలంకార ప్రియుడవే శరణమయ్యప్ప, అనే కలుపు శరణమయ్యప్ప, భువనేశ్వరవే శరణమయ్యప్ప, మాతాపిత గురుదయమే శరణమయ్యప్ప, స్వామి పుంగావని వేసనమయ్యప్ప, అలదా నది వేసనమయ్యప్ప, అలదా మేడే శరణమయ్యప్ప, కనిగంట వేసనమయ్యప్ప, కళ్యాణ ఎలకం వేసనమయ్యప్ప, కళ్యాణ లక్ష్మీ వేసనమయ్యప్ప, పెయ్యాన వట్టం వేసనమయ్యప్ప, శరీర వట్టం వేసనమయ్యప్ప, పంపాల వేసనమయ్యప్ప, పంపా విలక్ వేసనమయ్యప్ప, నీలకంఠ పంపా మేడేసనమయ్యప్ప, శబరి వేసనప్ప, నెయ్యి అభిషేక ప్రియుడ వేసనమయ్యప్ప, కర్పూర వాసన.
సర్వవిష్టం హరం దైవం ప్రణమామ్యహం. శ్రీ స్వామి హరం దైవం ప్రణమామ్యహం. శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. అశ్వితకులం అశ్వితం కుల కులేశ్వరం దైవం అశ్విత శత్రు నివాస నివాసనం అశ్వితం అష్టి శితం ప్రదాతారం శాతానాం ప్రణమామ్యహం. శ్రీ స్వామియే శరణమయ్యప్ప. శ్రీ స్వామియే శరణమయ్యప్ప. పాండేన వంశతిలకం కేరళే కేలి విగ్రహం అంతర్పదాయం ప్రదం దేశం శాతానాం ప్రణమామ్యహం. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. పంచతంత్రేత్రం నేత్రం నిత్యశుద్ధం నిత్యం శుద్ధం పటేత్రం తనం ప్రసే ప్రసోదం భగవత్శాసాన ప్రణమామ్యహం. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. అంతర్యంబకం పుర పురదీశరం గజా గజానిదం సంనమామి శరం గజాననం మోహం వందే శాస్త్రానం శాస్త్రకం కులదైవం. స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. అశ్వితం తేజం తరితం మాతా మాతాపితరోది రోచి రోతవిక్షకం తం శాసానం ఓ మోహం వందే మోహం దైవం దైవం నమామి. స్వామియే శరణమయ్యప్ప. శ్రీ స్వామియే శరణమయ్యప్ప. అరుణోదయ సంకల్పం సంకల్పం నీలాంబరం దారం నీలాంబరం దారం దైవం దైవం బ్రహ్మనందనం. శ్రీ స్వామియే శరణమయ్యప్ప. శ్రీ స్వామియే శరణమయ్యప్ప. చాపభారం వాస వామమోహం లోకరక్షణే లోకరక్ష నేత్రం దీక్షణం విల విశలకుండల కుండలదారం వందే విష్ణునందనం. శ్రీ స్వామియే శరణమయ్యప్ప. శ్రీ స్వామియే శరణమయ్యప్ప. వ్యారోడడం వ్యారోడడం రక్షనేత్రం సర్వమంగళభూషణం విభూషణం వీరభట్టలదారం ఘోరం వందే సునందనం. శ్రీ స్వామియే శరణమయ్యప్ప. శ్రీ స్వామియే శరణమయ్యప్ప. కింకరోదరం ధాన్యం భూతేశ్వరం పూర్ణచంద్ర నివ నివ నిదానం కిరం కింకరోదరం శాతానం పాండ్య పాండ్యవంశం పాండ్యవంశనందనం. స్వామియే శరణమయ్యప్ప. శ్రీ స్వామియే శరణమయ్యప్ప.
భూతేశ్వరం భూతభేతేశ్వరం సర్వం లం కాంచనం నివాసనం మణికంఠం మిత్రం కణ్ మిత్ర మిత్రకండం వందే శక్తినందనం. శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. శ్రీ హరిహరపుత్ర దైవం శ్రీ హరిహర శంకరాజనం శ్రీ శబరిగిరివాస దైవం నమామి భూతనాయకం. శ్రీ స్వామియే శరణమయ్యప్ప. శ్రీ స్వామియే శరణమయ్యప్ప. జగత్ప్రియం జగన్నాథకం జగదీశ్వరం కృష్ణం నమామి మోహనందనం. శ్రీ స్వామియే శరణమయ్యప్ప. శ్రీ స్వామియే శరణమయ్యప్ప. భూతేశ్వరం భూతేశ్వరం తారక బ్రహ్మం విచారసం విచారణం గిరీశం గిరాజడం పరమేశ్వరం దైవం నమామి పాపనాశనం. స్వామి శరణమయ్యప్ప. శ్రీ స్వామి శరణమయ్యప్ప. జ్ఞానదత్తం సుతం దైవం వాసుదేవం మనోహరం వనవాసప్రియం దైవం నమామి జగదీశ్వరం. శ్రీ స్వామి శరణమయ్యప్ప. శ్రీ స్వామి శరణమయ్యప్ప. పాలనేత్రం దేవతదేం శేషం కలిదోష నివారణం బాలరూపలోకనాథకం నమామి శబరీశ్వరం. స్వామియే శరణమయ్యప్ప. స్వామియే శరణమయ్యప్ప. భూతనాథ సదానంద సర్వభూతదయాపర రక్ష రక్షణ రక్ష రక్షణం మహాబాపు శాస్త్రేసుభ్యం నమామి స్వామియే శరణమయ్యప్ప.
మహాబాహు.
శ్రీ స్వామి శరణమయ్యప్ప. అయ్యప్ప దేవ దేవ శరణం దేవ స్వామి నామము శ్రీవాసనాథ అయ్యప్ప శరణమిత్తం వై శరణగోతో రక్ష సర్వము సర్వమంగళం మంగళదాయకం సతంతం ప్రదాతారం నమో భూతం శ్రీ హరిహర శ్రీ పూర్ణ పుష్కలాంబ సమేత శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి అనంతకోటి ప్రదక్షిణం సమర్పయామి. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. వచ్చిన స్వామి
ఏం స్వామి?
ఆరతి ఇచ్చిన వచ్చిన.
తే, ముక్కుదే.
ఓం.
శివబాలనయ నీకే, మోహిని బాల నీకే, విల్లాలి వీరా నీకే, వీరమణి ఘంటా నీకే, అరియాంగావు అయ్యా నీకే, అచ్చిన్ కోవిల్ తొడనే నీకే, పులిపాల తందా నీకే, కులుపుల బాల నీకే, చండ ప్రచండ నీకే, వీరమణి ఘంటా నీకే, పంబాయిల్ వాస నీకే, శబరిమలై శాస్త్ర నీకే. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం.
ఆ ఒత్తులు పైన పెట్టు.
ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. కార్తీక పురాణం పద్దెనిమిదవ అధ్యాయము. సత్కర్మానుష్ఠాన ఫల ప్రభావము. పద్దెనిమిదవ రోజు. ఈరోజు కార్తీక మాసంలో పద్దెనిమిదో అధ్యాయము కార్తీక పురాణం. ఓ మునిచంద్ర, మీ దర్శనం వల్ల ధన్యుడనైతిని. సంశయములు తీరునట్లు జ్ఞానోపదేశం చేసితిరి. నేటి నుండి మీ శిష్యుడనైతిని. తండ్రి, గురువు, అన్న, దైవము సమస్తము మీరే. నా పూర్వ పుణ్యఫలం వల్లనే కదా మీ బోటి పుణ్యపురుషుల సాంగత్యము తటస్థించెను. లేనిచో నేను మహాపాపినయ్యి మహారణ్యంలో ఓ మొద్దుబారిన చెట్టునయ్యుండగా తమ కృప వలనే నాకు మోక్షం కలిగినది కదా. మీ దర్శన భాగ్యం లేని ఎడల నాకి ఈ కారణ్యంలో తరతరాలుగా చెట్లు రూపమున ఉండవలసినదే కదా. అట్టి నేనెక్కడ, మీ దర్శన భాగ్యం ఎక్కడ, నాకు సద్గతి ఎక్కడ? పుణ్యఫల ప్రదాయ ప్రదాయియగు ఈ కార్తీక మాసమెక్కడ, పాపాత్ముడనగు నేనెక్కడా, ఈ విష్ణాలయమందు ప్రవేశించుటెక్కడా? ఎని ఎనియును దై దైవికములము ఫలము ఘటనలు తప్ప మరొకటి కాదు. కావున నన్ను తమ శిష్యునిగా పరిగ్రహించి సత్కర్మలను మానవుడెట్లు అనుసరించవలయునో దాని ఫలం ఎట్టిదో విశదీకరింపుడని ప్రార్థించెను. ఓ ధనుల ధనలోభ, నీవడిగిన ప్రశ్నలన్నీ మంచివే. అవి అందరికీ ఉపయోగార్థమైనటివి కాన వివరించెదను, శ్రద్ధగా ఆలకింపుము. ప్రతి మనుజుడును ఈ శరీరమే సుస్థిరమని నమ్మి జ్ఞాన శూన్యమడుచున్నాడు. ఈ భేదం శరీరమునకే గాని ఆత్మకు లేదు. అట్టి ఆత్మజ్ఞానము కలుగుటకే సత్కర్మములు చేయవలెనని సకల శాస్త్రములను సకల శాస్త్రములు ఘోషించుచున్నవి. సత్కర్మనాచరించిన వాని ఫలమును పరమేశ్వరార్పితము మొనరించిన జ్ఞానము కలుగును. మానవుడే జా జాతి మానవుడే జాతివాడో ఎటువంటి కర్మలు ఆచరించవలెనో తెలుసుకొని అటువంటి వానిని ఆచరింపవలెను. బ్రాహ్మణుడు అరుణోదయ స్నానం చేయక సత్కర్మలను ఆచరించినను వ్యర్థమగును. అటులనే కార్తీక మాసమందు సూర్యభగవానుడు తులారాశిలో ప్రవేశించుచుండగాను, వైశాఖ మాసములో సూర్యుడు మేషరాశిలో ప్రవేశి ప్రవేశించుచుండగాను, మాఘమాసంలో సూర్యుడు మకర రాశి ఎందుండగాను, అనగా ఈ మూడు సమయ మాసములందైనను తప్పక నదిలో ప్రాతకాలమున చేయవలెను. అటుల స్నానములు ఆచరించిన దేవతార్చన చేసిన ఎడల తప్పక వైకుంఠ ప్రాప్తి కలుగును. సూర్య చంద్ర గ్రహణ సమయములందును తదితర పుణ్యదినముల ఎందును స్నానం చేయవచ్చును. ప్రాతకాలమున స్నానం చేసిన మనుజుడు సంధ్యావందనం, సూర్య నమస్కారములు చేయవలెను. అట్లు ఆచరించిన వాడు కర్మభ్రష్టుడగును. కార్తీక మాసమందు అరుణోదయ స్నానమాచరించిన వారికి చతుర్విధ పురుషార్థములు సిద్ధించును. కార్తీక మాసముతో సమానమైన మాసం వేదములలో పరిశ సరితూగు శాస్త్రము గంగా గోదావరి నదులను నదులకు సమాన తీర్థములు, బ్రాహ్మణులకు సమానమైన జాతియు, భార్యతో సరితూగు సుఖమును, ధర్మముతో సమానమైన మిత్రుడును, శ్రీహరితో సమానమైన దేవుడును లేడని తెలుసుకొను. కార్తీక మాసమందు విద్యుక్త ధర్మముగా స్నానాదులు ఆచరించిన వారు కోటి యాగములు చేసిన ఫలమును పొంది వైకుంఠమునకు పోవుదురు అని అంగీరసుడు చెప్పగా విని మరలా ధనలోభు లోభుడికి ఇట్లు ప్రశ్నించెను. ఓ మను మునిశ్రేష్ఠ, చాతుర్మాసస్య వ్రతమని చెప్పితిరే, ఏ కారణం చేత దానిని ఆచరించవలెను? ఇదివరకెవరైనను ఈ వ్రతమును ఆచరించి ఉన్నారా? ఆ వ్రతం యొక్క ఫలమేమి, దానమేమిటి? సవిస్తముగా విశదీకరింపుడని కోరెను. అందులకు అంగీరసుడు ఇట్లని చెప్పెను. ఓయి వినుము, చాతుర్మాస వ్రతం అనగా శ్రీ మహావిష్ణు మహాలక్ష్మితో ఆషాఢ శుద్ధ ఏకాదశి దినమున పాలసముద్రమున శేషుని పాన్పుపై శయనించి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు నిద్ర నుండి లేచును.
నాలుగు ఆ నాలుగు మాసములకే చాతుర్మాస్యమని పేరు. అనగా ఆషాఢ శుద్ధ ఏకాదశి శయన ఏకాదశి అనియు, కార్తీక శుద్ధ ఏకాదశి ఉత్థాన ఏకాదశి అనియు, ఈ వ్రతమునకు చాతుర్మాస వ్రతమనియు పేర్లు. ఈ నాలుగు మాసములలో శ్రీహరి ప్రీతి కొరకు స్నాన దాన జప తపాది సత్కార్యాలు చేసినచో పూర్వఫలము కలుగును. ఈ సంగతి శ్రీ శ్రీ మహావిష్ణువు వల్ల తెలుసుకొంటిని గాన ఆ సంగతులు నీకు తెలియచేయుచున్నాను. తొలి కృతయుగమున వైకుంఠమందు గరుడ గంధర్వాది దేవతల చేత వేదముల చేత సేవించబడి సేవింపబడుచున్న శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవి సమేతుడై సింహాసనమున కూర్చుండి ఉండగా ఆ సమయమున నారద మహర్షి వచ్చి పద్మనేత్రుడును చతుర్భ చతుర్బాహుండును కోటి సూర్య ప్రకాశమానుండును అగు శ్రీమన్నారాయణకు నమస్కరించి ముకులిత హస్తాలతో ముకులిత హస్తాలతో నిలబడి ఉండెను. అంత శ్రీహరి నారదుని వాంచి ఏమియూ తెలియని వాని వలె మందహాసముతో నిట్ల, నారదా, నీవు క్షేమమే కదా? త్రికోల త్రిక త్రిలోక సంచారి వేయిన నీకు తెలియని విషయములు లేవు. మహామునులు సత్కర్మానుష్ఠానములు ఎట్టి విఘ్నములు లేక సాగుచున్నవా? మానవులందరూ వారికి విధించబడిన ధర్మములు ఆచరించుచున్నారా? ప్రసన్ ప్రపంచముననే అరిష్టములు లేక ఉన్నవి కదా అని కుశల ప్రశ్నలు అడిగాను. అంత నారదుడు శ్రీహరికి ఆదిలక్ష్మికి నమస్కరించి, ఓ దేవా, ఈ జగ ఈ జగంబున నీ వెరుగవని విషయములు లేని యును లేవు. అయినను నన్ను వచింపున వచింపమనుట చేత విన్నవించుకొంటిని. ప్రపంచమున కొందరు మనుషులు మునులు కూడా తనకు విధించిన కర్మలను నిస్ నిర్వర్తించుట లేదు. వారెట్లు విముక్తులగుదురో ఎరుగలేకున్నారు. కొందరు భుజించకూడదని పదార్థములను భుజించుచున్నారు. కొందరు పుణ్యవ్రతములు చేయుచు అవి పూర్తి కాక మునుపే మధ్యలో మానివేయుచున్నారు. కొందరు సదాచారములుగా, మరికొందరు అహంకార సహితులుగా పర పరనిందా పరాయణులుగా జీవించుచున్నారు. అట్టి వారిని సత్క సత్కృపతో పుణ్యాత్ములను నరించి రక్షింపుమని ప్రార్థించెను. జగన్నాటక సూత్రధారుడైన శ్రీమన్నారాయణుడు కలవరపడి లక్ష్మీదేవితో గరుడ గంధర్వాది దేవతలతో వేల కొలది మహర్షులున్న భూలోకానికి వచ్చి ముసలి బ్రాహ్మణ రూపముతో ఒంటరిగా తిరుగుచుండెను. ప్రపంచమంతయు తన దయా వల్లో దయావలోకమున వీక్షించి రక్షించుచు దామోదరుడు ప్రాణుల భక్తి శ్రద్ధలను పరీక్షించుచుండెను. పుణ్యక్షేత్రములు, పుణ్య నదులు, పుణ్య శ్రవణములు తిరుగుచుండెను.
ఆ విధముగా తిరుగుచున్న భగవంతుని గాంచి కొందరు ముసలివాడని ఎగతాళి చేయుచుండిరి. కొందరు ఈ ముసలివానితో మనకేం పని అని ఊరుకుండెను. కొందరు గర్విష్ఠులైరి, మరికొందరు కామార్తులై కామార్తులై శ్రీహరిని కన్నెత్తి అయినను చూడకుండిరి. వీరందరినీ భక్తవత్సలుడగు శ్రీహరిగాంచి వీరినెట్లు తరింపచేతునా అని ఆలోచించుచు ముసలి బ్రాహ్మణ రూపమున విడిచి శంఖ చక్ర గదా పద్మ కౌస్తుభ వనమాల్యాది అలంకార అలంకారయుతుడై నిజరూపమును ధరించి లక్ష్మీదేవితోడనున్న భక్తి తోడను మునిజన ప్రీతికరమగు నైమిషారణ్యమునకు వెడలెను. ఆ వనమందు తప్ప తపస్సు చేసుకొనుచున్న ముని పుంగలు పుంగవులను స్వయముగా తమ ఆశ్రయమును కరుదించిన సచిదానంద స్వరూపుడు శ్రీమన్నారాయణుని దర్శించి భక్తి శ్రద్ధలతో ప్రణమిల్లి అంజలి ఘటించి ఆది దైవములగున లక్ష్మీనారాయణుల నిట్లు స్తోత్రం గావించెను. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. అష్టాదశాధ్యాయము ప పద్దెనిమిదవ రోజు పారాయణ సమాప్తం. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాషితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. దేవమునిప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధనకారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదా శివలింగం. కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశనలింగం తత్ప్రణమామి సదా శివలింగం.
కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచితపాపవినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. దేవగణార్చితసేవితలింగం భావైర్భక్తిభిరేవ చ లింగం దినకరకోటిప్రభాకరలింగం తత్ప్రణమామి సదా శివలింగం. అష్టదలోపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్రవినాశనలింగం తత్ప్రణమామి సదా శివలింగం. సురగురుసురవరపూజితలింగం సురవనపుష్పసదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. లింగాష్టకమిదం పుణ్యం యః పఠేత్ శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో.